ఐదుకు మించి చలాన్లు ఉంటే ఇక నుంచి వాహనదారుడి లైసెన్స్ రద్దయ్యే అవకాశం ఉంది. ఈ మేరకు కేంద్ర రవాణా శాఖ సెంట్రల్ మోటార్ వెహికల్స్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కీలక సవరణలు ప్రతిపాదించింది. నలభై ఐదు రోజుల్లోగా చలాన్లు చెల్లించకుంటే వాహనాన్ని అధికారులు స్వాధీనం చేసుకోవచ్చని ముసాయిదా నిబంధనల్లో పేర్కొంది. ప్రస్తుతం తొంభై రోజుల్లోగా చలాన్ కట్టాల్సి ఉండగా కొత్త నిబంధనల్లో గడువును నలభై ఐదు రోజులకు తగ్గించారు. చలాన్ల చెల్లింపులను ఆలస్యం చేస్తే ఆ వాహనంపై రవాణా శాఖ ఎలాంటి లావాదేవీలను నిర్వహించదని కేంద్రం ముసాయిదా నిబంధనల్లో పేర్కొంది. చలాన్ల జారీ, చెల్లింపు, అప్పీలు చేయడం వంటి అంశాలను డిజిటల్ మానిటరింగ్, ఆటోమేషన్ ఆధారంగా వేగవంతం చేయాలని తెలిపింది. నిబంధనలను ఉల్లంఘిస్తే వాహనదారులకు సంబంధిత అధికారులు మూడు రోజుల్లోగా ఎలక్ట్రానిక్ రూపంలో వ్యక్తిగతంగా పదిహేను రోజుల్లోగా నోటీసులు పంపాలని స్పష్టం చేసింది. ముసాయిదా నిబంధనలపై అభ్యంతరాలు, సూచనలు ఉంటే ఢిల్లీలో రహదారి రవాణా మంత్రిత్వ శాఖలోని అదనపు కార్యదర్శికి పంపవచ్చని పేర్కొంది.